రెవెన్యూ శాఖ అధికారుల నిర్వహణ లోపంతో జోగులాంబ గద్వాల జిల్లాలోని మండల కేంద్రమైన రాజోలిలో రేషన్ డీలర్ల నిర్వాకం అనే కథనం బీ నైన్ న్యూస్ లో ప్రసారం చేయడం జరిగింది. దీనికి స్పందించిన రెవెన్యూ అధికారులు తక్షణమే తమ సిబ్బందిని పంపి ఒంటరి మహిళకు ఎన్ని కిలోల బియ్యం అందుతున్నాయి అనే విషయంపై విచారణ చేపడుతున్నారు. ప్రజా సమస్యల పరిష్కారం దిశగా అడుగులు వేస్తున్న బీ నైన్ న్యూస్ రిపోర్టర్లకు, యాజమాన్యానికి ప్రజలు ధన్యవాదాలు తెలపడం జరిగినది.
జయలక్ష్మి అంటారు సార్. నా చేతి మీద పేరు కూడా జయలక్ష్మి అనే ఉంది. నా పేరు జయమ్మ అంటారు, జయలక్ష్మి అంటారు. నాకు బియ్యం అప్లికేషన్ పెట్టుకుని రాపించుకుని అంటే వచ్చలేవు అంటే సార్. నాకు ఇంతవరకు బియ్యం వస్తలేవు అంటారు మహిళ బియ్యం సార్. బిడ్డ ఉంది నాకు. ఆమె పిల్లలుకి కార్డు కూడా అది అప్లికేషన్లు పెట్టుకుంటే కూడా పిల్లలకు వస్తలేవు. నా మాకైతే ఇప్పుడు ముగ్గురికే వస్తున్నాయి.
ఇంతకుముందు కాదు, ఇంతకుముందు ఇంతకుముందు నువ్వు దాంట్లో ఏమని వీడియో చేసినావంటే, నేను ఒంటరి మహిళ, నాకు నాకు ముప్పై ఆరు కిలోల బియ్యం రావాలా, ముప్పై ఆరు కిలోల బియ్యం రావాలా,
అట్లా అనలేను సార్, వాళ్ళు వచ్చి అడిగితే ఇట్లా నీకు వస్తలేవు
నీకు పింఛను
కానీ ఆరు కిలోలు
అన్న.
వస్తుందా లేదా?
వస్తున్నాయి,
మరి పింఛను వస్తే నీకు ఎందుకు వస్తుంది?
పింఛన్ వస్తుంది కదా నీకు, పింఛన్ వస్తుంది కాబట్టి నీకు ఒంటరి మహిళ కింద రాదు నీకు.
పింఛను వస్తుంది.
రాదు. ముప్పై ఐదు కేజీల
ఒంటరి మహిళ కింద.
అట్లా మాకంటే తెలియదు సార్, వాళ్ళు చెప్పొచ్చు కదా సార్.
కార్డు రాదు.
ఇంకోటి ఏంది, ఇది రేషన్ కార్డు, ఇది నార్మల్ రేషన్ కార్డు, ఇది ఇది ఒంటరి మహిళ రేషన్ కార్డు కాదు.
చెప్పుకొని ఊరు ఎట్లా మాట్లాడితే కాదు.
అవునులే అవునులే.
కాదు కాబట్టి దీనిలో ఎంతమంది ఉన్నారు? ముగ్గురు ఉన్నారు. ముగ్గురికి ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున పద్దెనిమిది కిలోలు వస్తాయి.
పద్దెనిమిది పద్దెనిమిది వస్తున్నాయని కూడా చెప్పినా నేను.
పద్దెనిమిది కేజీలు.
నీకు పద్దెనిమిది కిలోలు వస్తున్నాయా లేదా?
వస్తున్నాయని చెప్పినా
వస్తున్నాయి. అయితే
అది కూడా ఈ నెల
నేను పొద్దున.
సరిపోయింది, సరిపోయిందా?
మామతో కొట్టించుకునేది ఆమె ఎక్కడ వేపించుకుంది,
బిడ్డ వాళ్ళు చేపించుకున్నారు సార్, ఆడ
అట్లా నీకు రేషన్ కార్డులో పద్దెనిమిది కిలోలు అయితే వస్తున్నాయి.
ఆడనే వేపించుకొని ఇష్టం.
వస్తున్నాయి సార్. మా బాధ ఒకటి, పిల్లలు ముగ్గురు పిల్లలు ఉన్నారు, వాళ్ళకి
ఒంటరి మహిళ అదే
ఇంకా అవన్నీ నీకు ఇవ్వాలి.
వస్తలేవు అని.
నిన్న పుట్టే ఇవ్వాలి వస్తా కార్డు పుట్టి పదేళ్ళు అయింది.
అవన్నీ తర్వాత కొత్తవి కూడా చేర్పించుకునికే కూడా ఓమ్మ ఉండు,
పద్నాలుగు ఏళ్ళు పెద్ద పాపకి. సరే సార్,
ఉండొచ్చమ్మా.
కొత్తది ఇప్పుడు చేర్పించుకునికే కూడా ఆప్షన్ లేదు. ఆప్షన్ వస్తే కానీ వాళ్ళ పేర్లు కూడా మేము ఆఫ్ చేస్తాం.
సర్లే సార్.
ఇప్పుడైతే మీకు నీకు బి- ఇప్పుడైతే ఈ ముగ్గురు పేర్ల మీద బియ్యం వస్తున్నాయో లేదో మీకు వస్తున్నాయి కదా, ఏ ప్రాబ్లం అయితే ఏం లేదు.
ఇప్పుడైతే పిల్లలు వస్తున్నాయి సార్, వస్తున్నాయి, ఏం లేదు, వస్తున్నాయి.
నీకు ఒంటరి మహిళ రేషన్ కార్డు అయితే కాదు, ఇది కాదు.
అవును సార్, అట్లా మాకు తెలియదు, వచ్చి అడిగిరి, అడిగితే
అది చూసుకొని ఇప్పుడు ఎట్లా అంటే ఎవరు పడితే వాళ్ళు వచ్చి వస్తారు. వచ్చిన తర్వాత నువ్వు చూసుకొని మాట్లాడాలి.
నువ్వు మాట్లాడితే మాకే లేనుకుంటూ మాట్లాడితే సరే ఇప్పుడు మాకు ఇంతకైతే.
మాకేం తెలుసు సార్, ఎప్పుడు రాలే కదా. నేను ఏం అనలేనా ఇప్పుడు.